అట్టి మనస్సును భగవంతునిగా స్మరించినచో మనస్సుండుట మాని దాని స్థానమున భగవంతుడు ఉండును. మనస్సు అసలు లేకుండా ఎలా అవుతుంది? ఎలా లేకుండా ఎలా? మనస్సు ఉంటే కదా ఇవన్నీ అంటుకోవడం ఇదంతా కూడాను. పైగా దేనికైతే అటాచ్ అయ్యిందో దాని లక్షణాలన్నీ మనసుకు వస్తాయి. మరి లేకుండా అసలు ఇవి అంటుకోకుండా సంగం లేకుండా ఉండాలంటే ఏం చేయాలి? దీనికి మాస్టర్ గారు మంచి ఉదాహరణ ఇచ్చారు. హ్యాండ్ కర్చీఫ్ ఉంటుంది, అదే నాప్కిన్ హ్యాండ్ కర్చీఫ్ ఉంటుంది. దానిలో మంచి పువ్వులు అందులో వేసి కాసేపు మూటగట్టి మళ్ళీ తీసేసి పువ్వులు తీసాం. తీసేసినా ఈ పువ్వుల యొక్క పరిమళం వస్తూ ఉంటుంది. మళ్ళీ ఈసారి దాంట్లో కర్పూరం వేసి మూటగట్టాం, కర్పూరం వాసన వస్తుంది. ఏది అందులో వేసి మూట కడితే దాని రంగు వాసన ఇవన్నీ దానికి అంటుకుంటుంటాయి. మండుతున్నటువంటి నిప్పు కణికలు వేసి మూట కట్టామనుకోండి, అప్పుడు నిప్పు కణికల యొక్క వాసన రంగు ఏముండదు. ఈ నిప్పు కణికలకు వెళ్ళిపోయి దీని ఎగ్జిస్టెన్స్ ఏముండదు అసలు. అది ఎలాగో అలాగ మనస్సు అనేటువంటి దాన్ని భగవంతుడి యొక్క దీంతో నింపినప్పుడు మనస్సు ఉండకుండా అందులో భగవంతుడు ఉంటాడంటే అర్థమని అనమాట. మనసు లేకుండా భగవంతుడు ఉండవేమిటండి? మనస్సుని మనస్సుగా మాత్రమే ఉండనిస్తే మాత్రం ఇలాంటివి వస్తాయి. అందుకని దాని స్థానమున భగవంతుడు ఉండును. ఎప్పుడు? మనస్సును భగవంతునిగా స్మరించవచ్చు. మనస్సు అనేటువంటిది మనకి ఇచ్చినటువంటి ఇన్స్ట్రుమెంట్. ఆ మనస్సుని కూడా భగవంతుడిగా స్మరిస్తే అప్పుడు నా మనస్సు అనేటువంటిది ఉండదు.